దేశానికి వెలుగులు అందిస్తున్న రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ సంస్థ నిర్మాణం కోసం సర్వం కోల్పోయిన తమను ఎన్టీపీసీ యాజమాన్యం పూర్తిగా విస్మరిస్తోందని ప్రభావిత గ్రామాల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం Elkalapally గ్రామ శివార్లోని ఎన్టీపీసీ బూడిద రిజర్వాయర్ వద్ద ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. రేపు ఆన్లైన్ విధానంలో నిర్వహించే బూడిద టెండర్ ప్రక్రియ నిలిపివేసి ప్రభావిత గ్రామాల సొసైటీలకు మాత్రమే బూడిద టెండర్లు ఇవ్వాలని, తద్వారా స్థానికంగా ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభావిత గ్రామాలైన లక్ష్మీపూర్, Elkalapally, Gunturupalli, Maredupaka, Elkalapalli Gate ప్రజలు నూతనంగా ఏర్పాటు చేసిన బూడిద చెరువుతో అనేక ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. వేసవి కాలంలో తమ పంట పొలాలతో పాటు నివాస గృహాలపై బూడిద పేరుకుపోయి అనారోగ్యానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభావిత గ్రామాల నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించకుండా వ్యవహరిస్తే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఏదైతే దేశంలోనే ఒక అగ్రగామి పవర్ ప్లాంట్లలో మన ప్రాంతంలో ఉన్న ఎన్టీపీసీ ఒకటి. కానీ ఈ ప్రాంతం సంబంధించినటువంటి ఏదైతే మా ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాలు Elkalapally కావచ్చు, Gunturupalli కావచ్చు, లక్ష్మీపురం కావచ్చు, రానాపూర్ కావచ్చు, అదే విధంగా ఏదైతే డ్యాములో ఉండే ఇప్పుడు ఈ బూడిద చెరువు గానీ లేకపోతే వాటర్ రిజర్వాయర్ దాని భాగంలో ఉన్నటువంటి పోరటిపల్లి, అదేవిధంగా వెంకట్రావుపల్లి, రామకృష్ణాపూర్, శాలపల్లి, నర్రశాలపల్లి ఈ గ్రామాలన్నీ కూడా ఇక్కడ నుండి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ భూములే కాకుండా వాళ్ళ ఇండ్లు, తర్వాత వాళ్ళ ఆస్తులన్నీ కోల్పోయి ఇలా బయటి ప్రాంతాల్లో పోయి అక్కడ కూలీ కైకిలు చేసుకొని జీవనోపాధి సాగిస్తా ఉన్నారు. కానీ ఇంత పెద్ద ఎన్టీపీసీ వ్యవస్థలో ఏదైతే త్యాగం చేసి ఇండ్లు కానీ భూములు కానీ ఇచ్చినా ఇక్కడ ఉన్న ఏదైతే ప్రజలకు న్యాయం చేయకుండా ఇవాళ బయటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్లకు వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఎన్టీపీసీ యాజమాన్యం మా వ్యవహరిస్తుంది. కాబట్టి ఈరోజు మేమందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన అదేవిధంగా ఏదైతే ఈ ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాలకు సంబంధించినటువంటి స్థానిక నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, పెద్ద ఎత్తున ఇవాళ నిరసన చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఎన్టీపీసీ యాజమాన్యం దిగొచ్చి ఏదైతే ఇక్కడ ఉన్న వనరులు ఇలా బూడిద కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కాంట్రాక్ట్ సిస్టమ్ కావచ్చు, మా స్థానిక యువతకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ అదేవిధంగా ఏ ఉద్యోగ అవకాశాలు ఉన్నా కానీ ఇలా ఏదైతే భూములు కోల్పోయిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు అవకాశాలు కల్పించాలని కోరుకుంటూ, అదేవిధంగా రాబో రోజుల్లో కూడా ఇలా యాజమాన్యం కనుక దిగి రాకపోతే పెద్ద ఎత్తున అన్ని గ్రామాల ప్రజలతో కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి చెప్పుకుంటూ హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ భూములు కోల్పోయిన గ్రామాలు ఉన్నాయో ఇలా ఆ రోజు ఐదు వేలకో పదివేలకో ఎకరం తీసుకొని ఇలా భూములన్నీ తీసుకున్న ఎన్టీపీసీ యాజమాన్యం ఇప్పటికి కూడా కొన్ని వందల వేల ఎకరాలు కూడా అవసరానికి వాళ్ళ ఎన్టీపీసీ అవసరానికి కాకుండా ఉన్నాయి, మిగులు భూములు ఉన్నాయి కనుక ఆ భూములను ఏదైతే ఇంతకుముందు ఇచ్చిన రైతులు ఉన్నారో, ఇంతకుముందు ఇచ్చిన ప్రజలు ఉన్నారో, ఇంతకుముందు ఇచ్చిన గ్రామాల సంబంధించిన ప్రజలు ఉన్నారో వాళ్ళకు తిరిగి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఏ అవకాశం ఉన్నా కానీ తప్పకుండా స్థానికంగా ఉన్న ఏదైతే ఎఫెక్టెడ్ విలేజ్ యువత ఉన్నారో ఆ యువతకు ప్రాధాన్యత ఇచ్చి ఇవ్వాలని కోరుకుంటూ.
ఆవరణలో మా Elkalapally గ్రామ శివారులో దాదాపు ఒక పది పన్నెండు గ్రామాలు ఈ Elkalapally శివారు కింద పోవడం జరిగినది. దాని కింద మనకు ఎన్టీపీసీ ఆధ్వర్యంలో మనకు ఎలాంటి వాళ్ళు భూములు తీసుకున్నారు కానీ మాకు ఉద్యోగ అవకాశాలు కానీ మౌలిక సదుపాయాలు కానీ అభివృద్ధి పరంగా ఎలాంటి సౌకర్యాలు చేయడం లేదు. మేము ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. దయచేసి ఎందుకంటే వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇక్కడ మా భూములు తీసుకున్నారు, మా జాగాలు తీసుకున్నారు, మాకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా మాకు ఇక్కడ ఇక్కడి ఫండ్ తీసుకుపోయి ఎక్కడో వేరే వేరే స్టే జిల్లాలలో పెట్టడం కూడా జరుగుతుంది. అటువంటి సందర్భంగా మేము ఇవాళ పెద్ద ఎత్తున అన్ని గ్రామ ప్రజలు మేము ఇవాళ ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగినది. ఇవాళ మేము కోరుకున్నది ఒకటే, ఇవాళ ఎన్టీపీసీ ఇవాళ మాకు ప్రజాభిప్రాయ సేకరణలో ఈ బూడిది చెరువు అనేది మాకు చెప్పలేదు. ఆ రోజుల్లో మనకు ఎన్టీపీసీ డ్యామ్ అనేది నిర్మించడం జరిగింది గత మా మేము నలభై ఏళ్ళ నుండి. ఈ రోజు ఇవాళ చెరువులు అనేది ఏర్పాటు చేసి దాదాపు అన్ని గ్రామాలలో మాకు తెల్లారు లేచినట్టయితే మొన్న ఎండాకాలంలో ఈ బూడిద చేయబట్టి ప్రతి ఇంటి మీద పేరుకపోయి ఇటు పొలాలలో పేరుకపోయి నష్టపోవడం కూడా జరుగుతుంది. ఇట్లా జరుగుతుందని మీరు ఎన్టీపీసీ సిఎస్ఆర్ ఆధ్వర్యంలో మేము ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చిన, అయ్యా మా పరిస్థితి ఇట్లున్నది, మా గోడు మేము వినిపించుకుంటున్నాం, మీరు పట్టించుకుంటలేరు మాకు కనీసం. ఎందుకంటే మా భూములు పోయినాయి, మా గ్రామాలు లేచిపోయినాయి. ఇక్కడ దగ్గర దగ్గర రాణాపురం కావచ్చు, లంబడి తండ కావచ్చు, Elkalapally కావచ్చు, లక్ష్మీపురం కావచ్చు, Gunturupalli, ఇటు Elkalapalli Gate, చైతన్యపూరి, ఇందులో ఒక ఐదారు గ్రామాలు పోయినాయి మా Elkalapally శివారులనే. దబ్బడిపల్లి, శాలాపల్లె, మేడిపల్లి, నూపెరడిపల్లి, ఈ అన్ని గ్రామాలు Elkalapally పరిధిలో Elkalapally శివారు కిందనే ఉండడం జరిగినది. దాదాపు Elkalapally శివారు కింద దగ్గర దగ్గర పదిహేను వందల నుండి రెండు వందల రెండు వేల ఎకరాలు పోవడం జరిగినది. దాదాపు ఇక్కడ స్థానికులకు ఎవరికి ఉద్యోగాలు లేవు. దాదాపు ఎక్కడో వేరే వేరే స్టేట్లలో వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేస్తుంటే మా పిల్లలకు ఉద్యోగాలు లేవు. ఇప్పుడు రోడ్డున పడి.